ఇది అయోధ్య నగర్ అండి. అయోధ్య నగర్ ఏరియాలో ఇప్పటివరకు మాకు ఇంత వాటర్ ఎప్పుడూ రాలేదు. ఈ బుడమేరు కాలువ కట్ట ఉండటం వల్ల, ఆ తూములోంచి వాటర్ రావడం వల్ల అది ఓవర్ ఫ్లో ఎక్కువైపోయి ఇటు వచ్చింది. ఇప్పటివరకు ఫుడ్ కానీ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అన్నీ మాకు అన్ని సకాలంలో అందుతున్నాయి. ఏ ప్రాబ్లం అయితే ఇప్పటివరకు లేదు.
ఏమైనా పిల్లలు పాలుకి లేతే భోజనాలకి ఏమైనా ఇబ్బంది పడుతున్నారండి?
అట్లా అయితే ఇప్పటివరకు ఏం లేదు.
అటువంటి ఇబ్బంది ఏమి లేదు.
అయితే ఇబ్బంది లేదు,
కాతే మీరు రోజు చేసుకునే పనులకి ఇబ్బంది కలుగుతుంది.
ఇబ్బంది అవుతుంది అంతే.
హ్మ్. అలాగా అంటే ఇంత వాటర్ సడెన్‌గా ఇలా రావడానికి గల ముఖ్య కారణం ఏంటని మీ ఉద్దేశం?
ముఖ్యంగా ఏంటంటే బుడమేరు పొంగడం అండి.
అంటే అది ఎందుకు?
అంటే మా 30 చెరువుల దాకా బుడమేరులో కలిపారంట అవుట్ సైడ్ నుంచి.
ఆ!
ఆ ఫ్లో మొత్తం ఇటు రావడం వల్ల ఇంక ఇటు తన్నింది వాటర్,
అంటే బుడమేలు పొంగడానికి గల కారణం ఏంటండి? ఎందువల్ల?
పైనుంచి వచ్చే వరదల వల్ల అంతే.
పైనుంచి వచ్చేవారు. మరి గతంలోని వాటిని ఏమైనా క్లియర్ చేసి అలాంటివి?
అట్లా అయితే ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడు 30 సంవత్సరాలు మేము వచ్చేక్కడికి ఈ 30 ఇయర్స్లో ఫస్ట్ టైం ఇంత వాటర్ రావడం.
ఆ! హ్మ్. హ్మ్. అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా! ప్రజల్ని ఎక్కడికక్కడ వదిలేశారు. వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు.
మరి
కనీసం ఆళ్ళ అవసరాలు తీర్చలేదని అంటున్నారు. అందులో ఎంత వాస్తవం ఉంది?
అట్లా అయితే ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు ఇప్పుడు కానీ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ బాగానే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈ 2 రోజుల్లో మీ దగ్గరికి ఎవలొచ్చారు?
ఫుడ్
తిన్నారా? ఉన్నారా? అని అడగడానికి?
అడుగుతున్నారు లోకల్ లీడర్స్, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ సంబంధించిన కార్యకర్తలు అందరూ వచ్చి అడుగుతున్నారు.
ఎవలొచ్చారండి? ఆ! హ్మ్.
మార్నింగే కొద్దిగా వైసీపీ కార్యకర్తలు ఈరోజు మార్నింగ్ కనబడ్డారు.
హ్మ్. అనిత గారు, వంగలపూడి అనిత గారు ఏమైనా ఇటు ఆ!
నిన్న వచ్చింది ఆవిడ, మినిస్టర్ గారు నిన్న వచ్చారు.
హ్మ్. మీకు పిల్లలకి పాలు, భోజనం ఏర్పాట్లు ఎక్కడా ఇబ్బందేం లేదు.
అట్లా ప్రాబ్లం ఏం రాలేదు.
ఓకే.